ఇటీవల మహా న్యూస్ ఛానల్లో నిర్వహించిన ఇంటర్వ్యూలో అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన ఘోర ఓటమిని కులపిచ్చిగా పేర్కొనడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని సత్తి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు.
అనపర్తి నియోజకవర్గ రెడ్డి సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం. తన ఘోర ఓటమిని కులపిచ్చిగా చెబుతున్న మాజీ ఎమ్మెల్యే రెడ్డి కులద్రోహి. ఇటీవల మహా న్యూస్ ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన ఘోర ఓటమిని కుల పిచ్చిగా పేర్కొన్న మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని కుల ద్రోహిగా అనపర్తి నియోజకవర్గ రెడ్డి జాతి భావిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్డి ఓటర్లు అధికంగా ఉన్నటువంటి అనపర్తి నియోజకవర్గంలో ఆ కులంలో పుట్టి అధికారాన్ని అనుభవించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల యొక్క ఓటమికి కారణం కుల పిచ్చిగా ఆరోపించడాన్ని రెడ్డి జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను మాజీ శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు ఓట్లు వేస్తేనే అఖండమైనటువంటి మెజార్టీతోటి గెలవటం జరిగింది. డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి యొక్క మంచితనం, నీతి నిజాయితీలు ఆ విజయానికి కారణాలైతే పరాకాష్ఠకు చేరినటువంటి అవినీతి అక్రమాలు, సొంత రెడ్డి జాతికి సంబంధించినటువంటి నాయకుల మీద కేసులు, వేధింపులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి యొక్క ఓటమికి ప్రధాన కారణాలు. చేతనైన మేరకి ఎదుట వారికి సహాయం చేయటం రెడ్డి కులానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. ఈ లక్షణాన్ని నర నరాన్న జీర్ణించుకున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అయితే, ఈ లక్షణం ఏ మాత్రం లేని వ్యక్తి మాజీ శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి ప్రాంతంలో ముఖ్యంగా అధికంగా ఉన్నటువంటి రెడ్డి కులస్తులు అధికంగా ఉన్నటువంటి ఫైనాన్స్ వ్యాపారస్తుల్ని తన పదవీ కాలంలో కాల్ మనీ పేరుతోటి వేధింపులకు గురి చేసినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి ప్రాంతంలో రెడ్డి కులంలో గొప్ప నేతగా కీర్తి గడించిన దివంగత నల్లమిల్లి మూలారెడ్డి గారు సాధించిన ఘనతని రాజకీయాలని భ్రష్టు పట్టించి దోచుకోవటం, దాచుకోవటం ద్వారా మూలారెడ్డి గారి యొక్క వారసత్వానికి తూట్లు పొడుస్తున్నటువంటి వ్యక్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. రెడ్డి జాతి అభిమానాన్ని కుల పిచ్చిగా వ్యక్తీకరించినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన పేరులోని రెడ్డి అనే పదాన్ని తొలగించుకోవాలి. ఈ రెడ్డి కులద్రోహిని రెడ్డి జాతి యావత్తు బహిష్కరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, పుట్టిన కులాన్ని దూషించే ఈ రెడ్డి కులద్రోహిని రాబోయేటటువంటి ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడించాలని అనపర్తి నియోజకవర్గ రెడ్డి సోదర సోదరీమణులందరినీ కూడా కోరుకుంటూ సెలవు.